Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి వాళ్ళ పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక మిత్రులారా, ఇక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో ఇక ప్రభుత్వానికి, మరి ప్రతిపక్షాలకు, ప్రజా సంఘాలకు మొత్తం కూడా ఇక ప్రభుత్వమై ఇక మొత్తం మీద బాగానే గరమవుతున్నాయి. ఇక ఈ సందర్భంగా మరి ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అనేక సంఘాలు కూడా మరి సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు మాత్రం మద్దతు ఇస్తున్నారు. ఇక ముఖ్యంగా ఇక అనేక వర్గాల నుంచి మరి విద్యార్థులకు మద్దతు వస్తున్నటువంటి సందర్భంగా ఇక సుప్రీంకోర్టు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఎలాంటి పనులు జరగకూడదు, ఎట్లాంటి చెట్లు తొలగించకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఒక స్పష్టమైనటువంటి, చాలా స్పష్టంగా ఇక ప్రభుత్వాన్ని హెచ్చరించింది. మొత్తం మీద ఇక అక్కడ పనులు అయితే ఆగిపోయినాయి. ఇక ఈ సందర్భంగా ఇక ముఖ్యమంత్రి గారు ఇక ఒక ప్రకటన చేసిండు. ఆయన ఏమంటున్నాడంటే, కొన్ని వీడియోలు, ఫోటోలు ఇవన్నీ కూడా నకిలీ ఫోటోలను చూపించారు, నకిలీ వీడియోలను చూపించి ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యంలో కొంతమంది చేస్తున్నారు. ఇలాంటి వారిపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సరే, ఎవరు పత్రికలలో రాసినా సరే, ఎవరు ప్రసారాలు చేసినా సరే వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలి, వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మరి పోలీసు వారికి ఆదేశాలు ఇచ్చింది. మిత్రులారా, ఒకటి మనం గమనించాలి. ఇవాళ నిజంగానే అవి నకిలీ వీడియోలా అసలీ వీడియోలా అనేది కోర్టు తెలుసుకుంటుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మిత్రులారా, ఆయన మాట్లాడినటువంటి మాటలన్నట ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా అడ్డగోలిగా ప్రచారం చేస్తున్నారు. ఇవాళ నిజంగానే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో ప్రభుత్వాన్ని ఇష్టానుసారంగా బదనాం చేస్తున్నారంట.
ఇక ప్రభుత్వానికి ఇప్పటికే చాలా మంచి పేరు ఉంది, ఆ మంచి పేరునంతా ఖరాబు చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి చర్యలకు పాల్పడ్డటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అది ఏ పత్రిక కావచ్చు, ఏ మీడియా కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని వెంటనే తీసుకుపోయాట అరెస్టు చేయాలి, వాళ్ళపై వెంటనే కేసులు పెట్టాలి. ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశం. అంటే ఇది డెమోక్రటిక్ కంట్రీ, ఇది ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ ప్రశ్నించే హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు, కనీసం జీవించే హక్కు కూడా లేదు. గతంలో కూడా కొన్ని ప్రభుత్వాలు గిట్లనే పత్రికలపై ఆంక్షలు విధించినాయి, మీడియాపై ఆంక్షలు విధించినాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక నియంతను తలపించే విధంగా ప్రశ్నించే గొంతుకలన్నీ నొక్కే ప్రయత్నం చేసిన ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అదే చేస్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నిజాన్ని నిర్భయంగా చెప్పేటువంటి పత్రికలే కావచ్చు, మీడియానే కావచ్చు, వాళ్ళని గొంతు నొక్కే ప్రయత్నం అనే చెప్పాలి. ఎందుకనంటే మీరు చేస్తున్నటువంటి నిర్వాహకం అంతా ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో ఉంది. మరి సుప్రీంకోర్టులో ఒకవైపు కేసు నడుస్తుండగా వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టాలనిపించింది మీకు? కాబట్టి మిత్రులారా, ఇవాళ వారిపై కేసులు పెట్టండి అని చెప్పి ఇక ఆయన ఉన్నతాధికారులకైతే మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక చూడండి మిత్రులారా, ఇక కంచ గచ్చిబౌలి వివాదంపై కసరత్తు ఇక నిన్న మొదలుపెట్టింది ప్రభుత్వం. ప్రభుత్వం ఏం చేసిందనంటే సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి నివేదికను అడిగింది. ఇంత ఆర్భాటంగా ఇప్పటికిప్పుడు మరి 400 ఎకరాలు ఉన్నటువంటి ఈ అడవినంతా సాఫ్ చేయాలంటే కనీసం ఒక 2-3 నెలలు పడుతుంది. కానీ 2-3 రోజులలోనే మీరు 100 ఎకరాలు సాఫ్ సఫాయి చేసినారంటే ఇంత ఆత్రం ఎందుకు వచ్చింది? ఒక ప్రశ్న వేసింది. ఇవాళ విపరీతమైనటువంటి బుల్డోజర్లను తీసుకొచ్చి, జేసీబీలను తీసుకొచ్చి చెట్లు తొలగించేటువంటి ప్రక్రియ ఇంత ఆత్రం ఎందుకు వచ్చిందని కోర్టు ఓ ప్రశ్న అడిగింది. మరి తొలగించినటువంటి చెట్లను ఎక్కడ పెట్టాలనుకుంటారు మీరు? దానికోసము ఎక్కడ మీరు ఆ ప్లేస్ను అరేంజ్ చేసిరు? ఇంకో అదేవిధంగా ఇవాళ చెట్లను తొలగించాలంటే దానికి సంబంధించినటువంటి ఒక నియమ నిబంధన ఉంది. ముఖ్యంగా ఒక 3 గజాల ఎత్తున్నటువంటి ఒక చెట్టును తొలగించాలంటే ఉన్నతాధికారుల అనుమతి కావాలి. మరి మీరు వందల ఎకరాలల్లా చెట్లు కూల్చడం అని అంటే మరి దీనికి ఏ విధమైనటువంటి అనుమతులు ఉన్నాయి?
అటవీ శాఖ అనుమతులు ఉన్నాయా? లేకుంటే దీనికి ఏమైనా కమిటీ ఉన్నదా? మరి ఈ కమిటీలో ఎవరెవరు ఉన్నారు? ఒకవేళ ఈ కమిటీ కనుక మీరు వేసినట్టయితే అందులో అనుభవం ఉన్నవారు ఎవరు? కాబట్టి వీటన్నిటి మీద స్పష్టమైనటువంటి నివేదిక ఇచ్చిన తర్వాతనే, సుప్రీంకోర్టు పరిశీలించిన తర్వాతనే మీరు పనులు మొదలు పెట్టాలి తప్ప అంతకు మించి మొదలు పెట్టకూడదు. అంతకు ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వాలి. కాబట్టి నిన్న భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మరి సిఎస్ శాంతకుమారి గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు, వీళ్ళంతా ఒక దగ్గర సమావేశమై మరి సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వడం కోసం ఒక కార్యం మొదలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలి, ఇది చాలా సీరియస్ అయింది ఇప్పుడు ఈ విషయం. కాబట్టి ఇక మొత్తం మీద మరి సుప్రీంకు సమర్పించవలసినటువంటి నివేదిక కోసం అయితే ఇక ప్రభుత్వం బాగానే కసరత్తు చేస్తుందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ వివాదం ఈ విధంగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో మన ముఖ్యమంత్రికి రేవంత్ అన్నకు ఒకసారి విద్యా కమిషన్తో మాట్లాడాలని అనిపించిందట. ఇక వీళ్ళతో కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టిండు. విద్యా కమిషన్ పిలిపించి ఇక గొప్ప గొప్ప మాటలు మాట్లాడిండు. అందులో ముఖ్యంగా మాట్లాడినది ఏంటంటే వీసీలతో భేటీ, మరి విద్యా కమిషన్ సమక్షంలో మరి ముఖ్యమంత్రి ఆయన ఒక మాట మాట్లాడు. ఇవాళ ఏమంటున్నాడు అంటే ఇవాళ విద్యార్థులకు మంచి భవిష్యత్తును ఇవ్వాలి యూనివర్సిటీలు అని చెప్పి ఒక నిజంగానే ఒక ఉచిత సలహానైతే చెప్పిండు. భవిష్యత్తుకు బాటలు వేయాలన్నట యూనివర్సిటీలు, భవిష్యత్తుకు ఇవాళ దిక్సూచిగా నిలవాలన్నట యూనివర్సిటీలు. ఇవాళ యూనివర్సిటీలను కోసం మాట్లాడవలసినటువంటి అవసరం అది ముఖ్యంగా విద్యా కమిషన్ కూర్చుండబెట్టి. ఒకవైపు గమ్మత్తి మీరు ఒకటి తెలుసుకోవాలి మిత్రులారా, అసలు విషయం ఏంటంటే ఒకవైపు ఏమో యూనివర్సిటీలకు సంబంధించినటువంటి భూములు అమ్మే పరిస్థితుల కార్యమేమో ప్రభుత్వం చేపట్టి, దాని మీదనేమో దుమారం రేగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ సందర్భంగానట యూనివర్సిటీలను ఇవాళ మంచి అధ్యాపకులు ఉండాలి, అందులో పిల్లలకు మంచి బోధన చేయాలి, వాళ్ళకు మంచి తిండి పెట్టాలి, మంచి చదువు చదివించాలి, యూనివర్సిటీలు దేశానికి దిక్సూచిగా నిలవాలి, పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి విద్యా కమిషన్ను కూర్చుండబెట్టి రౌండ్ టేబుల్ సమావేశం చేసి ఇక అందులో ముఖ్యంగా ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక తన ప్రసంగాన్ని మొదలుపెట్టిండు. ఇక చూడండి ఎట్లా ఉన్నదంటే, ఇక దూడని జీకమన్నట్టు ఆవును దన్నం అన్నట్టు ఇది తెలంగాణలో సామెత ఉంటుంది. ఒకవైపు ఏమో యూనివర్సిటీల భూములను అమ్ముకునే పరిస్థితులనేమో ఈయన మొదలుపెట్టిండు పని. మళ్ళీ ఈయననేమో యూనివర్సిటీలల్లో మంచి మంచి బోధన చేయాలి, అధ్యాపకులు మంచిగా ఉండాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈడ విద్యా కమిషన్ తీసుకొచ్చి ఈడ ముచ్చట పెట్టి. అంటే ఇక చూడండి మిత్రులారా, గమ్మత్తైన విషయం, విద్యా కమిషన్ అనేక సార్లు మీ అపాయింట్మెంట్ కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాస్తే ఎన్నడూ కూడా అపాయింట్మెంట్ ఇయ్యనటువంటి వాళ్ళు మీరు. ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదం మొత్తం కూడా రచ్చ అవుతుందని చెప్పి ఇక దీన్ని నిజంగానే ఇవాళ ఏదో ఒక్కటి చేసి దీని నుంచి కొద్దిగా కనీసం ఎంతలో కొంత ఇక ప్రజలను తప్పుదో పట్టించి ఇక ఈయనేదో పెద్ద కార్యం చదువుల పిల్లల కోసం చాలా గొప్ప కార్యం చేస్తున్నట్టు ఇగో ఇప్పుడు ఈ ముచ్చట మాట్లాడుకుంటొచ్చు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు, అది మనం తెలుసుకోవాలి ముఖ్యంగా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్నదే ఉంది అబ్బాయి. ఇలా మొత్తం కూడా ఎపిసోడ్ అంతా ఇదే ఉంది. వార్తలన్నీ మొత్తం పేజీ మొత్తం ఈయన నిండిపోయింది. ఏ పేపర్లో చూసినా ఈయనదే ఉంది, ఏ టీవీలో చూసినా ఈయనే ఉంది. ఎందుకనంటే ఇక నిన్న కేటీఆర్ గారు ఒక మాట మాట్లాడాడు. ఏమన్నాడంటే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములను ప్రభుత్వం వేలం వేస్తుంది కదా, మీరు ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి భూములను కొనొద్దు, రేపు వచ్చే ప్రభుత్వం మాదే కాబట్టి వాటిని అన్నింటినీ కూడా వెనక్కి తీసుకుంటది అని చెప్పి కేటీఆర్ గారు ఓ బాంబు వేసినంత పనిచేసి, ఇక దీంతో మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటుండంటే ఇది సరి అయినటువంటి సంస్కృతి కాదు, ఇది సరి అయినటువంటి సాంప్రదాయం కాదు, ఇది నిజంగా తెలంగాణ ఇమేజ్ని దెబ్బతీస్తుంది అని మాట్లాడుతుంది. ఇక ఇంకొక మాట కూడా ఏం మాట్లాడిందంటే గత 10 సంవత్సరాలలో మీరు 20,000 కోట్ల రూపాయలు భూములు అమ్మిరు, 20,000 కోట్ల రూపాయల భూములు అమ్మిర్రు కోకాపేట భూములు. ఇవాళ మేము అట్లనే గుంజుకుంటున్నామా? కానీ ఇవాళ మీరేమంటుర్రు, మేము కనుక భూములు అమ్ముకుంటేనట, భూములు వేలం వేస్తానట, అవి తీసుకొచ్చాట, మళ్ళా రేపు సర్కారు రాగానే ఆ భూములను వెనక్కి తీసుకున్నాడం అనేది దీంట్లో అర్థమైంది. అంటే ఇవాళ అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడికి వచ్చారు, వాళ్లకు కావాల్సినటువంటి స్థలాలను కేటాయిస్తున్నాం, మరి వీటన్నిటిని కూడా వెనక్కి తీసుకుంటారా అని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అయితే ఇక బాగానే ఆవేదన వ్యక్తం చేసింది. ఇక మొత్తం మీదనైతే ఈ సెంట్రల్ యూనివర్సిటీ మొత్తం కూడా ఇప్పుడు కేంద్రానికి వాకింది. మొత్తం మీద గిచ్చికాయం పెట్టుకున్నట్టు అయింది కాంగ్రెస్ పని. విషయం ఏంటంటే ఈ 15 నెలల కాలంలో ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి మిత్రులారా, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలి. మనం ఎవరికి డబ్బా కొట్టవలసిన అవసరమే లేదు. ఈ 15 నెలల 16 నెలల కాలంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే కొంత మార్పు జరుగుతున్నటువంటి సందర్భంలో అది ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డుల విధానం కావచ్చు, లేకుంటే రాజు యువ వికాసమే కావచ్చు, లేకుంటే రైతు భరోసానే కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, లేకుంటే నూతనంగా నియామకాలు చేపట్టినటువంటి ఉద్యోగ నియామకాలు కావచ్చు, ఇట్లా ఇప్పుడిప్పుడే కొంత కొంత మార్పు వస్తున్నటువంటి సందర్భం. ఇప్పుడు 6 గ్యారంటీలను మర్చిపోయి మొత్తం మీద అవకాశాలను కల్పిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ నిజంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో నిజంగానే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తన పరువు తనే తీసుకుంది. అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఇస్తారు, సొంత పార్టీ వాళ్ళు కూడా ఇవాళ అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని చెప్పి ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నారు. ఇది వాస్తవం. మీరు ఇన్ని రోజులు చేసిందంతా బూడిదలో పోసిన సందం అయిపోయింది. ఇది నిజంగానే ఇది పార్టీకి రేపు స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భం. చూడండి మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే నిజంగానే స్థానిక ఎన్నికలు జూలైలోనే వస్తాయట. జూలైలో స్థానిక ఎన్నికలు ముఖ్యంగా తొలుత ఎంపీటీసీలు, తర్వాత జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, తర్వాతనే గ్రామ పంచాయతీలకు మరి వెళ్ళేటువంటి కార్యం అయితే ఇప్పటికే అధికారులతో కసరత్తు మొదలైంది. దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు అధికారులకు శిక్షణలు కూడా ఇస్తున్నారట. మొత్తం మీద జూలైలోనైతే ఇక మరి స్థానిక ఎన్నికలు మొదలవుతున్నటువంటి సందర్భం. మరి ఈ స్థానిక ఎన్నికలు మొదలవుతున్నటువంటి సందర్భంగా ఇక ప్రభుత్వం మీదనైతే ఒక గుదిబండ పడ్డట్టు అయిపోయింది. ఎందుకంటే అవతలకు మంచి ఛాన్స్ దొరికింది ఇక మాట్లాడుతాను. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాం. ఇక ముఖ్యంగా ఇందులో పెద్దలది కూడా తప్పుంది. చిన్న చిన్న పోరగాళ్లకు బండ్లు ఇస్తే వాళ్ళు రయ్య రయ్య నడుపుతున్నారట. ఇక పోయేటోడు నిమ్మలంగా పోకుండా పోయాడు ఏం చేస్తున్నాడు అంటే స్టంట్లు చేస్తుండట, హైవేల మీద ట్రాఫిక్లల్లో వచ్చి నిమ్మలంగా పోయేటోడు పోక ఈ అవతలున్నోని భయపెట్టే విధంగా అది ఒక ఆట ఆడుకున్నట్టు ఇక బైక్ స్టంట్లు చేస్తున్నారట. మొత్తం మీద ఇక ఇప్పుడు దీని మీదనైతే ఇక ట్రాఫిక్ పోలీసులు గట్టి నజర్ చేసిర్రు. ఇక ఏమంటారు అంటే మైనర్లకు వాహనం నడిపితే ఏడాది జైలు శిక్ష. ఇక చూసుకోరు మరి. ఇక ఏడాది జైలు శిక్షతో పాటు బండి రిజిస్ట్రేషన్ కూడా ఏడాది దాకా అయ్యే పరిస్థితి లేదు.
ఇక చూసుకోరి. ఇక లైసెన్స్ విషయానికి వస్తే 25 ఏళ్ళు వచ్చేదాకా వీళ్ళకి లైసెన్స్ అయ్యారట. ఇగో ఇన్ని కండిషన్లు పెట్టింది. మీరు కూడా మీ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో బండ్లు ఇవ్వకండి దయచేసి. ఇక ఎందుకంటే పోలీసులు అయితే ఇక గట్టిగానే నజర్ చేసిర్రు. ఎందుకంటే వాళ్ళు మన మంచి కోసమే చెప్తున్నారు, వాళ్ళ మంచి కోసమే చెప్తున్నారు. కాబట్టి ఇక మరి ఈ జాగ్రత్తలు అయితే తీసుకోర్రి. ఇక మళ్ళా ఈ వార్త చదవద్దు అనుకున్నప్పటికీ చదవక తప్పలేదు. భారతదేశంలో మహిళల పట్ల ఇక ఇన్ని చట్టాలు ఉన్నప్పటికీ, ఒక నిర్భయ చట్టమే కావచ్చు, దిశ చట్టమే కావచ్చు, ఈ చట్టాలన్నీ కూడా ఈ కామాంధులకు కనిపిస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా ఉరిశిక్షలు అమలుపరచాలి. వీటి కోసం ప్రత్యేకమైనటువంటి బిల్లు తేవాలి. అత్యాచారం చేసినోడు ఎవడైనా సరే వాడిని ఖచ్చితంగా ఉరితీసే పని పెట్టు. ఆ ఉరి కూడా ఎట్లుండాలంటే 28 గంటలు, 24 గంటలు, 48 గంటలలో పూర్తి అయిపోవాలి. ఇంత ఫాస్ట్గా జరగాలి. అట్లా జరిగితేనే ఏమైనా పాపం మహిళలకు రక్షణ ఉంటుంది. ఎందుకంటే వరుస ఘటనలు చూస్తున్న ఈ మధ్య కాలంలో ఆడవాళ్లపై అఘాయిత్యాలు. నిన్న కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కదులుతున్న రైల్లో ఒక అమ్మాయిని మళ్ళొకడు ప్రభుత్వుడు ఇక పాపం కాలకృత్యాల కోసం ఆమె బాత్రూమ్కి వెళ్తున్నటువంటి సమయంలో ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డాడట అమ్మాయి మీద. ఇక తండ్రి ఫిర్యాదు చేయడంతో మొత్తం మీద సికింద్రాబాద్ స్టేషన్కి రాగానే ఇక వాడిని పట్టుకున్నారు, లోపటేసారు. ఇక మొత్తం మీద అత్తగారింట్లో నలుగు పెట్టే కార్యం అయితే గట్టిగానే జరుగుతుంది. సో మిత్రులారా, ఇవాళ ఆడవాళ్ళకు రక్షణ లేదు. ఆడవాళ్ళకు నిజంగా ఇవాళ షీ టీములు ఉన్నాయని చెప్తారు, ఇంకేదో ఉందని చెప్తారు, ఇంకే ఇవన్నీ కూడా ఇవాళ ఆడవాళ్ళ కోసం ఇంకా కూడా మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను ఇవాళ ఆపాలంటే ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి చట్టాలు రావాలి మహిళల భద్రత కోసం. ముఖ్యంగా మహిళల భద్రత కోసం కఠినమైనటువంటి చట్టాలు అయితే రావాల్సింది మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిజంగానే అప్పుడప్పుడు ఓసారి గమ్మత్తైన మాటలు మాట్లాడుతుంటాడు సార్ మన కేసీఆర్ గారు. ఇక నిన్న మళ్ళొకసారి ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టిండు. ఈయన ఫామ్ హౌస్లో తప్ప ఏడ పెడతలేడు మీటింగ్. ఎందుకంటే తొంటి కాడ నుంచి ఇంటికే పరిమితం అయ్యిండు. మరి ఎందుకో ఏమో కానీ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి కేసీఆర్ గారు మరి ఆయన మాత్రం ఎందుకో ఏమో కానీ అసెంబ్లీకి రావడానికి కొద్దిగా వెనకడిగే వేస్తుంది. ఇక ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద చాలానే మాట్లాడిండు, కానీ ఆయన అయితే పెద్దగా పట్టించుకుంటలేడు. ఇక ఆయన నిన్న మరొక్కసారి ఫామ్ హౌస్ల మీటింగ్ పెట్టిండు. దీంట్లో ముఖ్యంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల నేతలందరినీ కూడా ఇక పిలిపించుకొని మంచిగా బ్రహ్మాండంగా మాట్లాడిండు. ఆయన ఏమంటున్నానంటే, ఇక ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీలో భూముల విషయంలో ఇక ప్రభుత్వ విధ్వంసకాండ ప్రజలందరూ చూస్తున్నారు.
కాబట్టి మధ్యంతర ఎన్నిక ఎప్పుడైనా రావచ్చు. ఈ 15-16 నెలల కాలంలో ప్రజలంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద విసిగిపోయిర్రు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి, ఏ క్షణమైనా కూడా ఉప ఎన్నిక రావచ్చు. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా విజయం మనదే. ప్రస్తుతం బీజేపీ పరిస్థితి అంత బాగలేదు దేశంలోనే. బీజేపీ మొత్తం కూడా గ్రాఫ్ పడిపోయింది, బీఆర్ఎస్దే ఎక్కువ నడుస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి రేపు జరగబోయేటువంటి వరంగల్ మహాసభ ఏదైతే ఉందో, ఈ రజతోత్సవ మహాసభను విజయవంతం చేయాలి. మనకు ఈ యొక్క సభ గెలుపుకు నాంది పలికే విధంగా ప్రజల్ని 10 లక్షల మందితో మరి వరంగల్ సభ నిర్వహించుకోవాలని చెప్పి ఇక గట్టి భరోసాను ఇచ్చిండు మన కేసీఆర్ సార్. మొత్తం మీదనైతే ఇక ఫామ్ హౌస్లో కూర్చొని ప్లాన్లు అయితే గట్టిగానే చేస్తుండు కేసీఆర్ సార్. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో సార్ ప్లాన్. సో మిత్రులారా, ఇవి మన ఇవాళ మరి మన పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతినిత్యం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.